ఆ సిచ్యువేషన్ అప్పుడు నాకైతే అనిపించింది అసలు ఎందుకు చచ్చిపోతే బాగుంటుంది కదా అనిపించింది, చచ్చిపోతే బాగుంటుంది కదా అనిపించింది. రిషన్ ఏడ్చిండు, రిషన్ శ్రీ అన్న బాధపడ్డారు. మళ్ళీ తర్వాత రిషన్ ఒక ధైర్యం ఇచ్చిండు. రిషన్ శ్రీ అన్న బాధపడ్డారు. మళ్ళీ తర్వాత రిషన్ ఒక ధైర్యం ఇచ్చిండు.
నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా సిరాలు లక్ష.
ఏడ్చి నేను అది చేసుకోవాలి ఇది చేసుకోవాలని అనిపించింది. కానీ అవన్నీ మళ్ళీ సిచ్యువేషన్ అప్పుడు వీళ్ళందరూ ధైర్యం ఇచ్చింది నాకు. అవన్నీ మళ్ళీ సిచ్యువేషన్ అప్పుడు వీళ్ళందరూ ధైర్యం ఇచ్చింది నాకు.
మనుష్యులందు నీ కదా మహర్షిలాగా.
మళ్ళీ చిన్న చిన్న బట్టలు ఆగు అమ్మ తోడు ఇది మొడ్డులో పంచాయతీ చెప్తా ఉన్నారు. చిన్న చిన్న బట్టలు, చిన్న చిన్న బట్టలు అంటే స్కూల్ పిల్లలు కూడా రేపు చేస్తారు. మరి వాళ్ళు చిన్న చిన్న బట్టలు వేసుకుంటుర్రా? చిన్న చిన్న బట్టలు అంటే స్కూల్ పిల్లలు కూడా రేపు చేస్తారు. మరి వాళ్ళు చిన్న చిన్న బట్టలు వేసుకుంటుర్రా?
మనసులే కరగని లోకమే లోకమా.
అప్పుడు వాళ్ళకి సిగ్గు అనిపించదా కొంచెం కూడా? ఒక్కొక్క ఒక ట్రోల్కి అయితే నేను కనీసం ఒక 2 రోజులు సఫర్ అయినవచ్చు ఏడ్చిన. ఒక ట్రోల్కి అయితే నేను కనీసం ఒక 2 రోజులు సఫర్ అయినవచ్చు ఏడ్చిన.
Hello guys, welcome back to our YouTube channel Jinnu tho Sonu. ఎవరైతే మా పాత వీడియోస్ చూడలేరో వెళ్ళి మా పాత వీడియోస్ చూడండి. ఎవరైతే మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేరో వెళ్ళి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు సో యాక్చువల్లీ ఏంటిదంటే Sonu Jinnu official channel terminate అయిపోయింది. టర్మినేట్ అంటే
అవన్నీ చెప్పకు, పోయింది అని మంచిగా చెప్పు పాపం మా వాళ్ళకి అర్థం.
అదే చెప్తున్నా, టర్మినేట్ అంటే sonu jinnu ఛానల్ పోయింది యూట్యూబ్ నుండి. sonu jinnu ఛానల్ పోయింది యూట్యూబ్ నుండి,
మొత్తానికి వెళ్ళిపోయింది. ఇంకా
మొత్తానికే వెళ్ళిపోయింది. ఇంకా మాకు ఓన్లీ jinnu tho sonu ఒకటే ఉంది ఛానల్. అది ఎందుకు పోయిందో కూడా ఇప్పటికీ కూడా మాకు అర్థం కావట్లేదు. సెకండ్ స్ట్రైక్కే అసలు ఎట్లా పోయింది అని అసలు తీసుకోలేకపోతున్నాం. ఎందుకంటే సరే ఇప్పుడు jinnu tho sonu ఉంది అని అన్నా కానీ ప్రాబ్లం లేదు, కానీ 2 లక్షల సబ్స్క్రైబర్స్ అంత ఈజీగా ఎవరికి రారు కదా. 2 లక్షల సబ్స్క్రైబర్స్ అంత ఈజీగా ఎవరికి రారు కదా. మళ్ళీ మా ఫస్ట్ ఛానల్ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము డెవలప్ చేసుకున్న ఫస్ట్ ఛానల్, అందులో చాలా మెమొరీస్ ఉన్నాయి మాకు. నేను మౌనిక అక్క కానీ సోనుకి ఏంటిది 100K రాగానే హెయిర్ కట్ చేసి మనము ఇచ్చిన గుర్తుందా అక్క?
అవును.
చాలా అంటే చాలా మెమొరీస్. మేము ట్రూత్ ఆర్ డేర్ గేమ్ ఆడినాము. అమ్మో అవన్నీ ప్రతి ఒక్క మెమొరీ ఉంది. కానీ అవన్నీ పోయింది ఒకటేసారి. చాలా అంటే చాలా బాధేస్తుంది. కానీ ఇంకా చాలా అంటే చాలా బాధేస్తుంది. కానీ ఇంకా
ఛానల్ బేస్ కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని మీద చాలా కష్టపడతాం, చాలా కామెంట్లు తీసుకుంటాం, వెనకాల నుండి వేసుకుంటారు అందరు పబ్లిక్, అయినా సరే రిసీవ్ చేసుకుని ముందుకెళ్తాం, ఇట్లా అయిపోతాయి సడన్గా.
ఇవన్నీ మేము లైట్ తీసుకుంటాం. మా లైఫ్ మీరు అందరు ఉన్నారు, మీరు అందరూ మేము ప్రతి ఒక్కటి మీ గురించే మేము అన్నీ చేసేది. కానీ అందరూ ఏమనుకుంటారు అంటే వీళ్ళని అది చేద్దాం, వీళ్ళని ఇది చేద్దాం అని అనుకుంటారు. కానీ మేము ఎంటర్టైన్మెంట్ చేయాలన్నా ఏం చేయాలన్నా అవన్నీ మీ గురించి మేము ఇంత సఫర్ అవుతాం. కానీ మీరు ఏమేమో అనుకుంటారు, బట్ అది ఎవ్వరు అనుకోకండి. మేము చేసేవన్నీ మా ఇంట్లో పేరెంట్స్ అవన్నీ వాళ్ళకి తెలుసు మేము చేసేవన్నీ. మీరు ఇంట్లో ఎవ్వరు అస్సలు ఏమనుకోద్దు.
ఒక నిమిషం Sonu
అరే Sonu అసలు ఎట్లా తెలిసిందిరా నీకు?
కానీ సీరియస్గా
ఏ టైంకి
నాకు మార్నింగ్ వంశీ వచ్చి చెప్పిండు, మీ ఛానల్ కనిపించట్లే, వీడియో అప్లోడ్ చేయమన్నావుగా, ఛానల్ కనిపించట్లే, ఛానల్ ఏమైంది? అయ్యా లేచి చూసేసరికి ఛానల్ లేదు. నిద్రలో లెవ్వడం లెవ్వడమే ఛానల్ పోయింది. నిద్రలో లెవ్వడం లెవ్వడమే ఛానల్ పోయింది. అబ్బా నిజం చెప్తున్నా, లిటరలీ నేను ఎట్లా అంటే ఇంకా Sonu వదిలేస్తే కూడా అంత ఏడవనేమో కానీ ఛానల్ పోయినందుకు అంత ఏడ్చిన. లిటరలీ చాలా అంటే చాలా ఏడ్చిన. అక్కకి అప్పుడే, అక్క కూడా అప్పుడే లేచింది, అక్క మా ఛానల్ పోయిందని అక్కతో ఫోన్ చేసి ఏడవడము అసలు ఘోరం. అసలు నాకైతే
ఆ ఛానల్ పోయిన కాడికి వెళ్ళి Sonu గాడు కూడా కొంచెం ఫేక్గానే కనిపిస్తుంది నాకైతే. చూస్తున్నా కదా.
చాలా ఒకప్పుడు అట్లా లేకపోతుండే, మస్తు ఫన్ ఉంటుండే. బట్ ఇప్పుడు ఇందాక కూడా ఇంకా తెలుసా అసలు చూడు వాటిని చూస్తే నాకైతే అయితలేదు అసలు. ఏంట్రా
ఏం కాదులేరా చెల్లి.
మార్నింగ్ 4:30కి ఏమో స్ట్రైక్.
అసలు ఏందాక ఈ లైఫ్లో నాకు అర్థం కావట్లేదు. మనకే పడుతున్నాయి సైకిల్, మన ఛానల్లే పోతున్నాయి ఇవన్నీ. ఎందుకక్క ఇవన్నీ?
ఏం మన అంటే ఒక నిమిషం, ప్రజెంట్ అయితే మన బ్యాచ్ కొంచెం రచ్చుంది యూట్యూబ్లో ఉంది, బయట వాళ్ళకి కూడా తెలుసు. తీసుకోలేకపోతుర్రా, తీసుకో ఎన్నైనా కూడా మనం ఏ కొత్త ఛానల్ పెట్టినా అది డెవలప్ అవుతుందని తెలుసు. ఇటు సైడ్ సబ్స్క్రైబర్లు మళ్ళీ ఇటు వస్తారని కూడా తెలుసు. అయినా సరే మనల్ని గెలుక్కున్నంత మాత్రాన ఏది కాదు. అట్లనే మమ్మల్ని ఏదో గెలికినందుకు పోలే. మాది కూడా చిన్న 2-3 మిస్టేక్స్ ఉన్నాయి. అంటే వేయకూడని ప్రమోషన్స్ కూడా వేయకూడదు, అది మా దగ్గర కూడా ఉంది ఒక ఫాల్ట్. కానీ ఒకటి గుర్తుపెట్టుకోరి, మేము కష్టపడుతున్నాం, నిజంగానే జెన్యూన్గా కష్టపడతాం. ఒకళ్ళు అన్నా తీసుకుంటాం, ఒక ట్రోల్ని ఒక్కొక్కసారి ట్రోల్స్ వస్తే ఇక వాళ్ళు ముడ్డలు కలపాలనిపిస్తుంది తెలుసా. అంటే ఒక మా మీద వేస్తారు, మళ్ళీ మమ్మల్ని అంటారు, మళ్ళీ మా మీదనే బతుకుతారు. అప్పుడు వాళ్ళకి సిగ్గు అనిపించదా కొంచెం కూడా? ఒక ట్రోల్కి అయితే నేను కనీసం ఒక 2 రోజులు సఫర్ అయినవచ్చు, ఏడ్చిన. ఒక ట్రోల్కి అయితే నేను కనీసం ఒక 2 రోజులు సఫర్ అయినవచ్చు, ఏడ్చిన.
అంటే అక్క అక్క ఇగో మనము సరే మనం మాట్లాడినా మనం తప్పు చేసినా మన పైన ట్రోల్ చేసారు, మళ్ళీ వాళ్ళు కూడా అవే మాట్లాడతారు తెలుసా.
కోపం వస్తుంది, ఘోరం కోపం వస్తుంది. అవేముండవు.
అదే కాకుండా మన ట్రోల్స్ ఎక్కువ పోతాయి ఇంకా వాళ్ళ దాంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్.
మా దాంట్లో కూడా వీడియోలు అంతగానో.
మీకు ఒకవేళ ఫేమస్ కావాలంటే మీరు సొంతంగా కంటెంట్లు చేసుకొని ఏంటిది ఫేమస్ కావచ్చు కదా, ఎందుకు అక్క వాళ్ళ మీదనే ప్రతిసారి ట్రోల్స్ చేసుకుంటా, ఎందుకు మీకు అంతగానో ఫేమస్ కావాలంటే వచ్చి ఫోటో దిగండి.
అట్లా కాదక్క, మనం మాట్లాడతాం కదా గలీజ్ మాటలు, వాళ్ళు కూడా ట్రోల్ చేసేటప్పుడు కూడా గలీజ్ మాటలే మాట్లాడతారు కదా, అది బుద్ధి లేదేమో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి.
చూసేవాళ్ళు కూడా కామెంట్లు అట్లే చేస్తారు. సో ప్లీజ్ అవాయిడ్, అసలు అలాంటివి అవాయిడ్ చేయండి మీరు కూడా.
ఇంకోటి సో ఛానల్ పోయింది, అది రాదని వీళ్ళకి తెలుసు. అయినా సరే కొత్త ఛానల్ ఉందన్న ఒక పోయిన బాధ కన్నా ఇక కొత్త ఛానల్ ఉందన్న ఒక 10% వీళ్ళని కొంచెం హ్యాపీగా, అంటే వీళ్ళు తినడానికైనా వీళ్ళు కొంచెం రిలాక్స్ అవ్వడానికి కారణం ఒక ఛానల్ 50% ఒక 50,000 సబ్స్క్రైబర్లు ఉన్న ఛానల్ ఉంది అని వాళ్ళు కొంచెం రిలాక్స్ అయ్యారు. సో గైస్
కానీ నాకు ఫస్ట్ ఛానల్ పోగానే ఏమనిపించింది తెలుసా అక్క, అమ్మో ఇప్పుడు jinnu tho sonu ఉంది కాబట్టి కొంచెం సేఫ్లో ఉన్నాము కన్నా మనం, ఒకవేళ ఆ ఛానల్ లేకపోయి ఉంటే మన సిచ్యువేషన్ ఏంది, ఒకవేళ ఆ ఛానల్ లేకపోయి ఉంటే మన సిచ్యువేషన్ ఏంది.
మళ్ళా స్టార్టింగ్ విల్లాకి ఎట్లయితే వచ్చినా మళ్ళీ అదే సిచ్యువేషన్ మళ్ళా
అమ్మో
ఫేస్ చేయాల్సి వస్తుంది.
హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే స్టార్టింగ్ వచ్చినప్పుడు అన్న వాళ్ళు మాకు ఏంటంటే అని చూసుకుని, ఇప్పుడు మొత్తం కష్టం అనేది సుఖం అనేది అన్నీ నేర్పించి అన్నీ చూపించి ప్రతి ఒక్కరు అందరం మేము ప్రతి ఒక్కరం ఏం చేయాలన్నా కానీ అందరం 10 సార్లు ఆలోచించి అందరం డిసిషన్ తీసుకొని చేస్తాము. కానీ ఇప్పుడు అది పోయిన తర్వాత ఏం చేయాలో కూడా అసలు అర్థమవుతలేదు, ఎవరికి
కానీ అన్న
కానీ
ఏం అడగాల,
వాళ్ళైతే
లిటరలీ చెప్తున్నా,
ఏం చేయాలా.
కాదు
ఇక్కడికి వచ్చినాకనే కష్టం విలువ తెలిసింది నాకైతే. నిజం చెప్తున్నా సీరియస్గా, అప్పట్లో నేను పైసలు ఎట్లా అంటే అట్లా ఖర్చు పెట్టేదాన్ని. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చినాకనే కష్టం విలువ అంటే ఏందో తెలిసింది. ప్లస్ మనం అందరితో ఉన్నప్పుడు అంటే ఇప్పుడు బయట పోయినప్పుడు మనం ఎట్లుండాలి, అందరిలో ఉన్నప్పుడు మనం ఎట్లుండాలి అని కూడా నేను ఇక్కడికి వచ్చినాకనే నేర్చుకున్నా. సో ఇక్కడికి వచ్చినాక నేను చాలా నేర్చుకున్నా. ఏంటి ఛానల్ గురించి కూడా ఎట్లా డెవలప్ చేసుకోవాలి అవన్నీ కూడా చాలా నేర్చుకున్నా. కానీ ఇంకా ఏం ఇప్పుడు ఒకటేసారి ఆ ఛానల్ పోయేసరికి ఇప్పుడు ఏం చేయాలో కూడా ఏం అర్థం కావట్లేదు.
ఆ సిచ్యువేషన్ అప్పుడు నాకైతే అనిపించింది అసలు ఎందుకు చచ్చిపోతే బాగుంటుంది కదా అనిపించింది, చచ్చిపోతే బాగుంటుంది కదా అనిపించింది.
కాదు
పిచ్చిదయ్యిందారా?
అంటే చచ్చిపోతుంది అంటే అలాంటి ఫీలింగ్ వచ్చింది.
కాదు
ఎందుకంటే నేను ఎప్పటి నుంచో అంటే నార్మల్గా నేను 150 200కి పనిచేసిన తర్వాత ఇప్పుడు నేను నెలకి నేను పోషించేంత నా దగ్గర ఉంది, మళ్ళీ లాస్ట్కి మళ్ళీ సిచ్యువేషన్కి వచ్చినా నాకు ఎందుకు లైఫ్ అని అట్లా అనిపించింది,
అరే sonu
కాదు sonu అన్న, వీళ్ళు ఎంత బాధపడారో తెలియదు కానీ రిషి అన్న శ్రేయ అన్న అయితే లిటరల్లీ వాళ్ళ కంట్లో నీళ్ళు ఒకటే తక్కువ.
ఎందుకు మళ్ళీ లైఫ్ అని అనిపించింది.
శ్రీ అన్న లిటరలీ
చాలా అంటే చాలా బాధపడ్డారు
వెయిట్ చేసిండు వైజాగ్లో ఉన్నప్పుడు ఆయన, మేము వైజాగ్లో
ఏడ్చేసిండు అసలు,
వాళ్ళు. వచ్చి
ఉన్నాం, వీళ్ళు ఎంబడి వచ్చేసారు.
ఏడ్చేసిండు శ్రీ అన్న అసలు.
ఆల్మోస్ట్ ఎన్ని కాల్స్ అంటే అన్ని కాల్స్ చేశారు. నెక్స్ట్ ఏం చేస్తారా sonu, ఎలా రా
రిషన్ ఏడ్చిండు, రిషన్ శ్రీ అన్న బాధపడ్డారు. మళ్ళీ తర్వాత రిషన్ ఒక ధైర్యం ఇచ్చిండు, రిషన్ శ్రీ అన్న బాధపడ్డారు. మళ్ళీ తర్వాత రిషన్ ఒక ధైర్యం ఇచ్చిండు,
నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా సిరాలు లక్ష.
మీకు ఏం తక్కువరా, అందరం మేము అందరం ఉన్నాము, మీ అందరూ ప్రతి ఒక్కరు అదే ఇచ్చిర్రు, మేము అందరం ఉన్నాం, ఏం టెన్షన్ అవ్వకండి అని చెప్పి మాకు ఆ ధైర్యం ఇచ్చిర్రు. ఇంకోటి ఏంటంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏడవలేను, నాకు ఏడుపు కూడా రాదు. బట్ అన్నీ ఆపుకోవాల్సి వచ్చింది ఆ సిచ్యువేషన్ అప్పుడు. ఏడుస్తే మళ్ళీ ఎందుకు పోయింది కదా, మనకు ఇంకా ఉంది, అందరూ మనకి సపోర్ట్ చేసేటోళ్ళు ఉన్నారు, ఎవరో ఒకరు ఉంటారులే, 100లో 10 మంది, వాళ్ళు ఒక్క లెటర్స్ కదా అని చెప్పి నా సిచ్యువేషన్ బట్టి నేను ముంగడికి పోయినా తప్ప ఏడ్చి నేను అది చేసుకోవాలి ఇది చేసుకోవాలని అనిపించింది. కానీ అవన్నీ మళ్ళీ సిచ్యువేషన్ అప్పుడు వీళ్ళందరూ ధైర్యం ఇచ్చారు నాకు. అవన్నీ మళ్ళీ సిచ్యువేషన్ అప్పుడు వీళ్ళందరూ ధైర్యం ఇచ్చారు నాకు.
మనుష్యులందు నీ కదా మహర్షిలాగా.
ఆ ధైర్యం వల్లనే ఇంకా ఇంకా ముంగడు పోతా అని చెప్పి ఇట్లున్నాం గట్టిగా. లేకపోతే ఎప్పుడో నార్మల్గా ఉంటే ఏ పోయింది పోనీ ఎందుకు ఇవన్నీ అవసరం అని చెప్పి ఉంటుండే.
మాకన్నా వీడియోస్ గలీజ్గా చేసేటోళ్ళు కూడా ఉన్నారు, అన్నీ చాలా ఉన్నాయి, చాలా మంది వీడియోస్ అన్ని రకాలుగా చేస్తారు. ఇంకోటి మేము ఇట్లా మాట్లాడతారు, ఇలా బ్యాచ్ ఇట్లా అలా బ్యాచ్ అట్లా అని మాట్లాడడం ఆపేయండి. ఎందుకంటే మాకు 2 లక్షల 3 లక్షల మంది వ్యూస్ ఇస్తున్నారు, అందులో ఒక 10 మంది వాళ్ళ కోసం మేము అసలే ఫారాక్లేదు మాకు. ఇంకో రీజన్ ఏంటంటే యూట్యూబ్ బోర్డు గలీజ్ కంటెంట్ అయితే ఫస్ట్ డిలీట్ చేస్తాడు, లేకపోతే దానికి స్ట్రైక్ వేసి దిగుతాడు, లేకపోతే ఆ వీడియోని అక్కడ ఎల్లో డాలర్ వేసేటట్టు చేస్తాడు, లేకపోతే ఏజ్ రిస్ట్రిక్షన్స్ పెడతారు.
ఎల్లో డాలర్ చేస్తాడు అసలు ఛాన్స్ వేరే ఛాన్స్.
మాకు అవేం లేవు, పడితే మేము డైరెక్ట్ ముందే ముందు సేఫ్ అన్నీ చూసుకుంటాం. మేము జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే మాట్లాడతాం, మళ్ళీ వేరే రకంగా కాదు, ఎవరిని కించపరచం, మళ్ళీ మమ్మల్ని మేమే అనుకుంటాం తప్ప బయటలో ఒక్కరు కూడా మేము ఒక మాట అనం. Because బయట వాళ్ళు ఎవరైనా మా వీడియోలు చూస్తారు కాబట్టి thank you all. మమ్మల్ని అట్లనే సపోర్ట్ చేయండి, మేము ఇంకా మంచి వీడియోలు చేస్తాం. అట్లనే ఇప్పుడు కొత్త ఛానల్ కూడా అట్లనే సపోర్ట్ చేస్తారు, ఆ 2 లక్షల మంది టర్న్ అవుతారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకోటి ఓన్లీ ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే మేము మాట్లాడతాం, ఎవరి కోసమో ఎవరినో తక్కువ వేయడానికి కాదు, మమ్మల్ని మేమే మాట్లాడుకుంటాం, మమ్మల్ని మేమే అనుకుంటాం, అది గుర్తుపెట్టుకుంటే చాలు.
కాదు.
అంటే మొన్న ఒక వీడియో చూసిన, వీళ్ళ వల్ల చిన్నపిల్లలు చెడిపోతున్నారు అని ఒక మాట అన్నారు.
చిన్నపిల్లలకు
ఒకవేళ చిన్నపిల్లలు చెడిపోతున్నారు అని మీరు అనుకున్నప్పుడు చిన్నపిల్లలకు ఫోన్ ఇవ్వాల్సిన అవసరం ఏంది?
అసలు చిన్నపిల్లలకు ఫోన్ అసలు మాది మాకు మా వీడియోస్ ఇక్కడ మాయే కాదు, చాలా మంది యూట్యూబర్స్ వీడియోస్ 18కి సంబంధించిన అది లవ్ ట్రాక్స్ అయినా, లవ్ ట్రాక్ సీరియస్గా ఏ బూతు లేకున్నా సరే అది లవ్ ట్రాక్ అయినా సరే అది 18+ కిందకే వస్తుంది గాయస్, గుర్తుపెట్టుకోరు.
18+ పెద్దోళ్ళే చూడాలి.
ఎందుకంటే చిన్నపిల్లల ఫోన్ ఎందుకు ఇవ్వాలి, చదువుకుంటారు కదా, బుక్కులు ఇయ్యర్రి.
మీరే చెడగొడుతున్నారు కదా చిన్నపిల్లలని.
చిన్నపిల్లలని వీడియోలు చూడిపోయామని మేము చెప్పలేము, అసలు ఎందుకు ఇవ్వాలి చిన్నపిల్లలకు? గేమ్ అవి స్పోర్ట్స్ ఉన్నాయి అండ్ కార్టూన్స్ ఉన్నాయి, అవి చూపెట్టరు. టీవీ ఉంది కదా, టీవీలో చూపిస్తే అయిపోతుంది కదా, ఫోన్లో ఇచ్చారని మీరెందుకు ఎడగొడుతున్నారు?
అయ్యి కాదు.
మళ్ళీ చిన్న చిన్న బట్టలు ఆగు అమ్మ తోడు ఇది మొడ్డలో పంచాయతీ చెప్తా ఉన్నారు. చిన్న చిన్న బట్టలు, చిన్న చిన్న బట్టలు అంటే స్కూల్ పిల్లల్ని కూడా రేపు చేస్తారు. మరి వాళ్ళు చిన్న చిన్న బట్టలు వేసుకుంటుర్రా? చిన్న చిన్న బట్టలు అంటే స్కూల్ పిల్లల్ని కూడా రేపు చేస్తారు. మరి వాళ్ళు చిన్న చిన్న బట్టలు వేసుకుంటుర్రా?
మనసులే కరగని లోకమే లోకమా.
బుద్ధి ఈడ పెట్టుర్రి, ఈడ కాదు, మోకాళ్ళలో కాదు. అమ్మాయిలు చిన్న బట్టలు వేసుకుంటే రేపులు అవుతున్నాయి. ఇక్కడ ఎవడు చిన్న బట్టలు వేసుకో, లిమిట్ ఒక లిమిట్లోనే వేసుకుంటాం మేము. మరీ తెగించిన బట్టలు ఎప్పుడు వేసుకోలేం, ఎప్పుడు అంత దాకా రాలేదు. మా ఇంట్లో కూడా మాకు తెలుసు, మేము ఏదైనా గలీజ్ చేస్తే మా ఇంట్లో సఫర్ అవుతారో కూడా మాకు తెలుసు.
సో అంత కష్టపడి
మేము అది దృష్టిలో పెట్టుకొని బట్టలు కానీ మాటలు కూడా తగ్గించినాం, చాలా తగ్గించినాం. అలా అయితే వీళ్ళిద్దరైతే మాట్లాడడం మానేసిర్రు పాపం. అక్క మేము బూతులు మాట్లాడితే మళ్ళీ అంటే ఎందుకు అక్క మాట్లాడిన కొద్ది కామెంట్స్ వస్తున్నాయి, మేము రిసీవ్ చేసుకోలేకపోతున్నాం, మేము మంచిగా మంచిగా మాట్లాడితే మీరు ఏమన్నా మంచోళ్ళ చక్కగా వ్యూసే రావు తెలుసా. నీ అమ్మ అన్నదానికి 10,000 మంది చూసి 1000 మంది లైక్ కొడతారు. అదే నీ అమ్మ అని వీడియో చేస్తే మాత్రం 1,00,000 మంది చూసి 10,000 మంది లైక్ కొడతారు. నీ అమ్మ అని వీడియో చేస్తే మాత్రం 1,00,000 మంది చూసి 10,000 మంది లైక్ కొడతారు.
అందులో 50 మంది మాత్రమే అరే ఏంద్రా కామెంట్ అవేంద్రా అవి ఏం వీడియోలు రాని 50 మంది దొబ్బుతారు.
అసలు కామెంట్ ట్రోల్ చేసేటోళ్ళే ఇంకా గలీజ్గా చేస్తారు. మనల్ని అనడం అసలు తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నేనైతే దెంగుతానే ఉంటా కామెంట్ ట్రోల్ చేసే వాళ్ళకి.
రోజు చేసి
వయసుగా పెట్టేస్తాను నేను అప్పుడప్పుడే.
ఎవరిని తక్కువ చేసి మాట్లాడడం కాదు, ఛానల్ పోయింది అన్న ఫ్రస్ట్రేషన్లో ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే వీటన్నిటికీ సఫర్ అయితేనే మాకు ఒక ఛానల్ అనేది ఉంది.
ఆ ఛానల్ అంత దూరం తీసుకొని వస్తున్నాము
అది 2 లక్షల మంది ఈజీగా రారు, మస్తు కష్టపడ్డారు, చాలా సఫర్ అయితే తప్ప 2 లక్షలు అంటే ఇది అమ్ముకున్నా కూడా మ్యాక్సిమం దగ్గర దగ్గర వాళ్ళకి ఒక మంచి ఒక ఫ్లాటే వస్తుండే, కానీ అట్లా వేయలేరు.
మా పాత ఛానల్కి ఎట్లయితే సపోర్ట్ చేసిర్రో
అంతే.
ఇప్పుడు కొత్త ఛానల్ కూడా
సో కొత్త ఛానల్కి కూడా అట్లనే సపోర్ట్ చేయండి. మీకు మాత్రం పక్కా ఎంటర్టైన్మెంట్ చూపిస్తాము పక్కా. పాత ప్లీజ్ అందరికి చెప్తున్నా దయచేసి,
పాత దానికంటే మించి ఎంటర్టైన్మెంట్ ఇప్పుడు కొత్త
మంచిగా ఉంటుంది.
పక్కా
ఛానల్లో వస్తుంది.
ఇప్పటి
సో
100% ఉంటుంది.
నుండి డిఫరెంట్ కంటెంట్లు డిఫరెంట్గా వస్తాయి, మొత్తం
ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి జిన్నుతో సోనుని.
అన్నీ చాలా డిఫరెంట్గా
డిఫరెంట్.
మీకు ఒకవేళ ఎట్లాంటి కంటెంట్ కావాలన్నా సరే మీరు ఒకసారి కమెంట్లో ఉన్న మెసేజ్ చేయండి, లేదంటే నాకు ఇన్స్టాగ్రామ్లోనన్నా మెసేజ్ చేయండి.
ఉంటుంది.
నేను అప్పటి నుండి ఏదో మాట్లాడదాం అనుకుంటున్నాను, మాట్లాడవు.
ఏం లేదురా, నెక్స్ట్ మంత్లో కల్లా 100K వచ్చేస్తుంది నేను రాసిస్తా. సో నా సబ్స్క్రైబర్ అందరు చేసుకుంటారు.
ఒకవేళ నెక్స్ట్ మంత్ వరకు మాకు 100K రాకపోతే పవన్ అన్న గుండు కొట్టేసి, ఒకవేళ నెక్స్ట్ మంత్ వరకు మాకు 100K రాకపోతే పవన్ అన్న గుండు కొట్టేసి.
అరే మీ కాలు మొక్తా 100K కొంచెం తొందర సబ్స్క్రైబ్ చేసుకోండి, చూసే వాళ్ళందరూ చేసుకోండి.
అక్క ఇగో 2,50,000 సబ్స్క్రైబర్లు అంటే పోయినా కూడా వీళ్ళు ఇంత నవ్వుకుంటుర్రు అంటే అసలు ఏందక్క?
అవును అసలు
ఏం లేదు, మళ్ళీ మీరు
కేవలం వాళ్ళపైన నమ్మకం
మేము నవ్వుకోవడము అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బాధ ఉంది, ఎందుకంటే అంత ఈజీ కాదు 2 lakh subscribers రావడము, ఇప్పుడు ఛానల్ పోవడం అంత ఈజీ కాదు, బాధ అయితే ఉంది.
సేమ్ సపోర్ట్ చేస్తారని
కానీ ఇప్పుడు మాకు ఆల్రెడీ jinnu tho sonu channel ఉంది, దానికి కూడా సేమ్ సపోర్ట్ వస్తుంది అని ఒక నమ్మకంతోనే మేము
వస్తుంది, ఆల్రెడీ వస్తుంది, చూస్తున్నాం.
వస్తుంది కాదు, ఇస్తారు.
రెస్పాన్స్ ఆల్రెడీ చాలా వరకు వచ్చింది. కానీ అక్కడ సబ్స్క్రైబర్లు చూడడానికి టైం పడుతుంది కాబట్టి మేము కూడా మా ఛానల్ తరఫున అందరం ఒకసారి పిన్ బాక్స్లో వీళ్ళ ఛానల్ లింక్ పెడతాం. ఇప్పటి నుండి మాకు ఒకవేళ యాడ్ ఉన్నా సరే దాన్ని ఆపుకొని మరి వీళ్ళ ఛానల్ లింక్ పెడతాం గైస్. ఎట్లనో గల్లీ పోలీసులో కానీ it's me గ్రేసన్లో కానీ అందరూ ఒక రోజు సపోర్ట్ చేస్తారు. ప్రతి ఒక్క వీడియోలో వీళ్ళ ఛానల్ లింక్ అనేది కింద వస్తుంది. సో ఆ సబ్స్క్రైబర్లు అందరూ ఇటు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకేది ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే మా మాటలతో సారీ.
సారీ.
నిజంగా అనాలని మేము అనము, మేము ఎంత బాగా రిసీవ్ చేసుకుంటామంటే అందరినీ మా ఫ్యామిలీ మెంబర్ లాగానే మేము కలిసిపోతాం. గొడవలు పెట్టుకున్నా ఏదైనా సరే
మా ప్రతి ఒక్క సబ్స్క్రైబరు అందరు మా ఫ్యామిలీ మెంబర్సే. ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్తో సహా సబ్స్క్రైబర్తో సహా అందరూ.
ఎవరైనా హర్ట్ చేసి ఉంటే సారీ.
ఇంకా చాలా మంది మా వీడియోస్ కోసం ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని వెయిట్ చేస్తున్న వాళ్ళకు కూడా చాలా అంటే చాలా thank you so much.
చాలా
అంటే మీ టైంని కేటాయించుకొని మరి మా వీడియోస్ చూస్తున్నారు అంటే thank you so much. దానికైతే ఇంకా మీ సపోర్ట్ నా ఛానల్కి ఇంకా ఉంటుంది అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
కొత్తగా వస్తాయి వీడియోలు, డిఫరెంట్గా వస్తాయి. ఇప్పుడు సేమ్ రొటీన్ కంటెంట్స్ అసలు రావు, మేము మార్చుకుంటున్నాం. అండ్ ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ మాత్రమే ట్రై చేస్తాం, మొడ్డలో ఎవరికి అనేది లేదు. మంచిగా చేస్తాం, నీట్గా చేస్తాం, మాకు నచ్చినట్టు చేస్తాం, మీకు నచ్చేలా చేస్తాం, మాకు నచ్చినట్టు చేస్తాం, మీకు నచ్చేలా చేస్తాం.
అంతే.
రే చెల్లి,
ఒకవేళ మీకు సోషల్ మెసేజ్ కావాలి అని చెప్పిన అనుకుంటే కూడా మీరు నాకు మెసేజ్ చేయండి, నేను చేస్తా. అది ఒకవేళ లాంగ్ వీడియోలో కాకపోయినా సరే నా షార్ట్స్లో అన్నా సరే అది రోల్ నేను తీసుకొని అయినా సరే మీకోసం నేను చేస్తా సోషల్ మెసేజ్. సో మీకు ఎట్లాంటి కంటెంట్ కావాలన్నా సరే నా ఇన్స్టాగ్రామ్ are నా కమెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, నేను డెఫినెట్లీ మీకోసం నేను అది చేస్తా. కానీ చేసిన తర్వాత మాత్రం తిట్టకండి నన్ను ప్లీజ్.
ఆ ఒక్క నలుగురు కోసం మేము ఆలోచించాం, డిలీట్ చేస్తాం. ఇంకా మిగతా 100 మంది మెసేజ్ల కోసం మేము రెస్పాన్స్ అవుతాం, గుర్తుపెట్టుకోర్రి. ఆ 100 మంది మాకు ఇంపార్టెంట్, ఆ నలుగురు ఇంపార్టెంట్ కాదు. అట్లనే వాళ్ళని తక్కువ చేస్తున్నాం అంటే వాళ్ళు మమ్మల్ని తక్కువ చేసి మాట్లాడతారు కాబట్టి ఆ కామెంట్లలో, సో అది గుర్తుపెట్టుకోరు.
మేము కూడా తక్కువ ఇస్తున్నాము.
సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకుంటే నాకు గుండె వస్తుంది మళ్ళీ.
ఏ మా అందరూ మా టీం మెంబర్స్ నేమ్స్ చెప్పి డబ్బులు దొబ్బుతున్నారు, అది మాకు సంబంధమే లేదు.
అయ్యో నాకే ఇన్స్టాగ్రామ్లో ఒక ఆయన మెసేజ్ చేసిండు, నేను రిషి అన్న టీంలో అంటే వేరే అబ్బాయికి మెసేజ్ చేసిండంట, నేను నిన్ను రిషి అన్న టీంలో జాయిన్ చేపిస్తా నాకు 10,000 కొట్టు అని మెసేజ్ చేసిండంట. ఆ అబ్బాయి ఏమో నాకు స్క్రీన్ షాట్లు, ఆయన ఎవరు రిషి అన్న ఫ్యాన్ పేజ్ అయినే. అసలు మీకేం అవసరం ఫ్యాన్ పేజీలు పెట్టుకొని?
అసలు నా పేరు పైన కూడా మస్తు పెట్టుకుంటారు.
అసలు రిషిది ఒరిజినల్ ఐడి తెలుసు, నాది తెలుసు, నయనతార తెలుసు, సనత్ తెలుసు, sonu ఇది లేదు, ఇద్దరిది తెలుసు, అట్లనే అందరిది తెలుసు. మేమైతే అట్లా చెయ్యం, మాకు డబ్బులు మేము ఇంకా రిషి అయితే ఒకళ్ళకి పెడతాడు తప్ప ఒకళ్ళ దగ్గర తీసుకోడు.
కాదక్క, రివర్స్లో నేను ఆయన తిట్టినా, నీకు రిషి అన్న పేరు చెప్పుకొని నీకు సిగ్గు అనిపించట్లేదా ఇట్లా చేయడానికి అంటే వాడు ఏమంటుండు, నువ్వు ఎవరికి చెప్పకు, కావాలంటే ఆ 10,000లో నీకు 1000 రూపాయలు ఇస్తా, 9,000 నాకు కొట్టు అని అంట.
అవును, ఆల్రెడీ ఆటోలో.
నువ్వు ఎవరికి చెప్పకు, కావాలంటే ఆ 10,000లో నీకు 1000 రూపాయలు ఇస్తా, 9,000 నాకు కొట్టు అని అంట.
చంపాలి.
అస్సలు వీళ్ళ పేరు మీద కూడా రిషి ఆల్రెడీ వీడియో కొట్టిండు. ఎవ్వరం మేము అట్లా డబ్బులు అడగం, ఇన్స్టాగ్రామ్లో డబ్బులు అడగంత చిల్లర అయితే కాదు, గుర్తుపెట్టుకొని.
కాదు.
ఫ్యాన్ పేజీలు మీరు కూడా చూసుకోండి, ఫ్యాన్ పేజీలకి రిషి ఎందుకు వేస్తాడు, మౌనికకి ఎందుకు వేస్తాడు, సనక్కి ఎందుకు వేస్తుంది, ఎందుకు వేస్తాం
అయినా మా టీంలోకి రావాలి అంటే మేమేం పైసలు తీసుకోము, మేము అట్లేం అస్సలు.
అస్సలు తీసుకోమా. వాడు నడుచుకుంటూ వచ్చాడంట అని సెంటిమెంట్తో వాడిని ఇక్కడ పెట్టాం, నడుచుకుంటూ వచ్చాడంట అని సెంటిమెంట్తో వాడిని ఇక్కడ పెట్టాం. మళ్ళీ ఇప్పుడు ఒక నెంబర్లా వేసేసుకున్నాం.
తిరుపతి నుండి నడుచుకుంటూ వచ్చాను.
తిరుపతి నుంచి కాదు, వాడు పక్కనే అన్నాడక్క, వాడు ఎవడో వాడు దొరికితే కొడతావాడిని.
ఎంజీబీఎస్ నుండి నడుచుకుంటు.
పక్కనే అన్నాడు, వచ్చేసాం 3-4 కిలోమీటర్ల నుండి.
నేను మను అన్నకు అడిగిన, నువ్వు తిరుపతి నుండి నడుచుకుంటూ వచ్చావంటావా, నేను మనిషి అనుకున్నావా గాడిదని అనుకున్నావా అని అన్నాడు.
నిజం భయ్యా
రే
సరే, ఇక ఎండింగ్ చెప్పండి.
సరే మీ.
రే కానీ నువ్వు తేడా ఉంటావు అన్న, మా అన్నిట్లో నువ్వు ఒకటే తేడా.
బాబాయ్.
సోనుతో జిన్నితో
వీడు వచ్చినప్పుడు చాలా.
ఒకటే చెప్తా, ఒకటి
ఏయ్ ఏయ్.
ఈడలో మాట్లాడుతున్నావా? ఎందుకు ఇట్లా చేస్తారు?
నైట్ వరకు వరకు
ఈడలో మాట్లాడుతున్నావా? ఎందుకు ఇట్లా చేస్తారు?
నైట్ వరకు వరకు.
సో.
సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ ఇస్తున్నాము. ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. sonu jinnu official అయితే ఎట్లయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారో, ఎట్లయితే సపోర్ట్ చేసిరో, jinnu tho sonu కూడా మీరు అట్లనే సపోర్ట్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like,
Like, share, comment and subscribe to Sonu.
sonu jinnu tho sonu. Bye.